అందరికీ నమస్కారం. అన్నీ ఉన్న ఆకు అనేది అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు మన రోజా గారు కూడా అలాగే ఎగిరెగిరి పడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానక ఎలాగైతే ఎగిరెగిరి పడ్డారో, ఇప్పుడు అన్ని ఊడిన తర్వాత కూడా, పదవులన్నీ ఊడిన తర్వాత కూడా అన్ని నాకు ఉన్నాయి అనుకొని ఎగిరెగిరి పడుతున్నారు. ఈ మధ్యకాలంలో షూటింగుల్లో గ్యాప్ వచ్చిందనుకుంటా రాజకీయాలు చేయడానికి మళ్ళీ Andhra Pradesh కి అయితే వచ్చారు. వచ్చిన వాళ్ళు సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడితే కనుక ఒక రకంగా ఉండిద్ది. సబ్జెక్ట్ తెలియకుండా ప్రతి దాంట్లోకి వచ్చి నేనున్నాను ఒక దాన్ని అని నిరూపించుకోవటానికి మన రోజా మేడం గారు మీడియా ముందరకు వచ్చి అవాకులు చవాకులు పేలుతున్నారు. అమ్మ రోజమ్మ, నువ్వు ఖాళీగా ఉండకుండా సినిమాలు సంతకాలు చేసుకోండి, ఖాళీగా ఉండకుండా సినిమాలు సంతకాలు చేసుకోండి. ఇక్కడ రాష్ట్రానికి వచ్చిన నష్టమేమీ లేదు, ఇంకా రాష్ట్రం బాగుపడిద్ది. నువ్వు సినిమాలు ఎక్కువ చేసుకుంటే కనుక, నువ్వు రాష్ట్రంలోకి అడుగు పెట్టకుండా ఉంటే కనుక నా రాష్ట్రం మా Andhra Pradesh అనేది ఎక్కువ బాగుపడుతుంది, అది తెలుసుకో. వచ్చి ఏదైతే రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు అది ఇదేని మాట్లాడుతున్నావు, నీకేం తెలుసు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి? ఏమీ తెలీదు. ఏదో స్క్రిప్ట్ వచ్చింది, దాని ప్రకారం నోటికి వచ్చింది మాట్లాడాలి, అది నువ్వు చేసే పని. ఇక ఏం మాట్లాడుతున్నావు ఒకసారి మన ఆర్కే రోజా మేడం గారు వింటూ అయితే విశ్లేషణ అయితే చేద్దామండి.
నాకైతే ఇంకా బాధాకరం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ని మొన్న చూసాం మనం, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడే చూస్తే చంద్రబాబు కంటే ఎవరైనా రాయలసీమ ద్రోహి ఉన్నారా? నువ్వు పుట్టింది రాయలసీమలో, పెరిగింది రాయలసీమలో, ఈ రోజు నువ్వు సీఎం గా ఉన్నావు అంటే ఆ రాయలసీమ ప్రజల ఆశీస్సులతో. అలాంటి రాయలసీమకి వెన్నుపోటు పొడవాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చిందని నాకు అర్థం కావట్లేదు. విభజనకి
రాయలసీమకి వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఇక ఇది ఎన్నిసార్లు మాట్లాడుకుందాం కాసేపు. ఏదైతే కనుక ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పని మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టినప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు ఏమైనా తీసుకున్నారా? అమ్మ రోజా నిన్నే అడుగుతుంది. అప్పుడు మంత్రిగా ఎలగబెట్టున్నావు కదా తమరు, ఏది నీటిపారుదల శాఖ మంత్రి కాదులే, అదేదో చేస్తున్నావులే, ఏదో పర్యాటక శాఖ ఏదో చేస్తున్నావు, యువజన విభాగ శాఖ అధ్యక్షురాలు ఏదో చేస్తున్నావు మొత్తానికి. మరి నువ్వు మంత్రిగా ఎలగబెట్టినప్పుడు మీ మంత్రివర్గంలో ఏ రోజైనా సరే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చర్చ జరిగిందా? చర్చ జరిగితే కనుక ఏదైతే కనుక మినిట్స్ ఉంటాయి, ఏ మినిట్స్ ఉన్నాయి? మినిట్స్ ఉంటాయి. ఆ మినిట్స్ బయట పెట్టండి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఇదిగో మంత్రివర్గంలో ఇలా చర్చ జరిగింది, టేబుల్ ఎజెండాగా ఇది వచ్చింది, లేదంటే ఎజెండా ఇది, దీని మీద చర్చ జరిగింది అని చెప్పి బయట పెట్టండి. దానికి తీసుకున్న అనుమతుల గురించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో బయట పెట్టండి.
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతి లేదు, సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి లేదు. అలాగా చూస్తే కనుక కృష్ణా రివర్ వాటర్ బోర్డు అనుమతి, దాంది అనుమతి లేదు. ఏ అనుమతులు లేకుండా నేను మొదలు పెడుతున్నానని చెప్పి టెంకాయ కొట్టి అక్కడ పెట్టాడు. టెంకాయ కొట్టి ఆడ పెడితే ఏమైంది? నువ్వు ఇంకా చూడలేదేమో. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారంటే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాళ్ళు మాట్లాడుకున్నారు. హరీష్ రావు బయట పెట్టాడు. నువ్వు ఏదైతే కనుక మీ ఇంటికి పిలిచి చేపల పులుసు పెట్టి, ఏది చేపల పులుసు రాగి ముద్దా పెట్టావు చూడు కేసీఆర్ కి, ఆ రోజు రాయలసీమకు అండగా ఉంటాను నేనని చెప్పి మాట్లాడిన ఏది కేసీఆర్ అక్కడికి వెళ్ళంగానే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులకి అనుమతులు లేవని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి దానికి అనుమతులు లేకుండా కడుతున్నారని చెప్పి అన్ని కోర్టులకి వెళ్ళి ఏదైతే కనుక నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసు వేసింది కేసీఆర్. అప్పుడు అధికారంలో ఏడిసింది ఎవరు? మీరే కదా. ఇవన్నీ తెలియదా నీకు? అప్పుడు అధికారంలో ఏడిసింది నువ్వే కదా. ఇంకొకసారి ఇంటికి పిలిపించి ఈసారి నాటుకోడి జొన్న రొట్టెలు చేసి పెట్టినట్టయితే కనుక నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వేసిన ఏదైతే కేసు ఉందో కేసీఆర్, ఆ కేసు విత్డ్రా చేసుకునేవాడేమో. అమ్మ అది ట్రై చేయపోయా, ఇంకొకసారి పిలువు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకసారి పిలిచి నాటుకోడి జొన్న రొట్టె చేసి పెట్టినట్టయితే కనుక వేసిన కేసు రిటర్న్ తీసుకునేవాడేమో. నువ్వు జొన్న రొట్టె నాటుకోడి పులుసు చేసి పెట్టలేదు కాబట్టి కేసు వేసాడు. కేసు వేస్తే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే ఇచ్చింది పనుల మీద. అంటే ఎప్పుడు ఆగిపోయినట్టు? 2021లోనే ఆగిపోయిన పనులు. 2021లో అధికారంలో ఉంది ఎవరు? మీరే కదా. మీరుండి ఏం చేశారు? ఇక రాయలసీమకు వెన్నుపోటు అంటున్నావా? రాయలసీమను రత్నాల సీమ చేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కియా పరిశ్రమ తెస్తుంటే ఆ రోజు ఇదంతా చంద్రబాబు నాయుడు గారు దోపిడీ చేస్తున్నారని చెప్పి ప్రచారం చేసిన అడ్డగాడిదలు ఎవరు? పరిశ్రమ వచ్చిన తర్వాత, పరిశ్రమ వచ్చి ఉత్పత్తి మొదలు పెట్టిన తర్వాత మీరు అధికారంలోకి వస్తే గనక ఆ కంపెనీలో ఏ అయితే కనుక దానికి అనుబంధ సంస్థలు వస్తున్నాయో రాయలసీమ ప్రాంతానికి వచ్చి అక్కడ ఇంకా అభివృద్ధి చెందిద్దని చెప్పి ఆశించాము. ఆ అనుబంధ సంస్థలు వస్తుంటే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టి మాకెంత కమిషన్లు కావాలని చెప్పి ఆ రోజు అడ్డుకున్న అడ్డగాడిదలు ఈ రోజు రాయలసీమ మాది అంటున్నారా? రాయలసీమని మేము పరిరక్షిస్తాం అంటున్నారా? రాయలసీమకు వెన్నుపోటు పొడిచింది చంద్రబాబు నాయుడు అంటారా? ఈ రోజు కుప్పం వరకు నీళ్ళు వెళ్తుంటే ఈవెన్ పులివెందుల మీ జగన్మోహన్ రెడ్డి తాగుతున్న నీళ్లు కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష. అక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్లే ఈ రోజు పులివెందులకు కూడా మంచినీటి సౌకర్యం ఏర్పడింది. అది కృష్ణా వాటర్ వెళ్తుంది. అది చంద్రబాబు నాయుడు గారి విజన్.
తెలుసుకొని మాట్లాడు. ఏదో నాటుకోడి పులుసు జొన్న రొట్టె చేసి పెట్టినట్టు దానికి ఆ రోజే మీ కేసీఆర్ కాకా వదిలేసేవాడు కదా మిమ్మల్ని. అన్నా అన్నా వదిలే అన్నా, కేసు విత్డ్రా చేసుకో అన్నా అని చెప్పి ఆ రోజు కేసీఆర్ కాకాని కాకా పట్టాల్సింది నువ్వు. వెళ్ళి ఇప్పుడు అడుగు కేసీఆర్ ని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో ఎందుకు కేసు వేసావు అని కేసీఆర్ ని అడుగు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అక్కడ కేసీఆర్ కేసు ఎత్తే కనుక నువ్వేం గాడిదలు కాస్తున్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగు. అరే వాటి మీద వాదనలకు వెళ్లకుండా 2021 నుంచి ఆగిపోయిన దాన్ని ఇక్కడ రేవంత్ రెడ్డి ఏదో తన రాజకీయ ప్రయోజనాల కోసం అతను మాట్లాడుకుంటే దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడుకి చుట్టేస్తున్నారు. కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా.
సంతకం చేసావు, Andhra Pradesh ని సర్వనాశనం చేసావు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పని చేయకుండా ఆపేసి రాయలసీమకు అన్యాయం చేస్తున్నావు.
యాపు పద్దాకులు అదే సోది.
రాయలసీమ ఏం తప్పు చేసింది? మీకేం అన్యాయం చేసింది? ఈరోజు రాయలసీమ కరువు శాశ్వతంగా పరిష్కరించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చారు. 960 కోట్లు వెచ్చించడం జరిగింది.
960 కోట్లు వెచ్చిస్తే గనక అక్కడ పనులు ఎంతవరకు జరిగినాయి? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో అనుమతులు ఎందుకు తీసుకోలేదు? కేంద్రం దగ్గరికి వెళ్ళి అనుమతులు ఎందుకు అడగలేదు? ఇవన్నీ ఏమి లేకుండా రాయలసీమను రత్నాల సీమ చేద్దాం అనుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? కొంచెమైనా మాట్లాడితే గనక జనాలు నమ్మేటట్టు ఉండాలి, ఎమ్మడబడి కొట్టేటట్టు ఉండకూడదు. రోజా నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడమాకు నువ్వు. రాష్ట్రాల్లో రాయలసీమని సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి.
960 కోట్లు వెచ్చించడం జరిగింది. మన శ్రీశైలంలో వాటర్ ని
ఆపు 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 సోదాపు.
మీరు రాయలసీమకి ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా? దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమైనా చంద్రబాబు నాయుడు గెలిపించింది? ఇంకా 15 సంవత్సరాలు
అటు పోయి ఇటు పోయి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద పడిందండి పాపం. ఏం మాట్లాడుతుందో చూద్దాం.
దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమైనా చంద్రబాబు నాయుడు గెలిపించింది? ఇంకా 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి పనిచేస్తూనే ఉంటారు. దేనికి? ఈ రాష్ట్రం అనేది లేకుండా, మ్యాప్ లోనే Andhra Pradesh అనేది లేకుండా చేయడానికే ఆయనతో జతకలుస్తామని అడుగుతున్నా.
బుద్ధి జ్ఞానం ఉన్నాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి మాటలు మాట్లాడిన రోజా మా వ్యాఖ్యలు ఖండించాల్సిందే అండి. రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి ఎవరైనా సరే ఇంకొక మంచి చేసే వ్యక్తితో కలుస్తారు తప్పితే చెడు చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎందుకు కలుస్తాడు? చెడు చేసే వ్యక్తితో ఎందుకు కలుస్తాడు ఆయన? ఆయన వ్యక్తిత్వం తెలుసా నీకు? అరే నీకు మాటకు ముందర ఒకసారి పవన్ కళ్యాణ్ గారి పేరు నోట్లో తలవంది నీకు నిద్ర పట్టదా? ఎందుకు ఆయన పేరంటే ఆయనకు ఉలిక్కి పడుతున్నారు? ఆహా అవునులే, పవన్ కళ్యాణ్ కొట్టిన దెబ్బకే కదా 11కు పడిపోయింది, అందుకే కదా రోజా.
పవన్ కళ్యాణ్ పేరు మీరు పద్దాకుల నోట్లో నానేస్తుంది. పవన్ కళ్యాణ్ మీరు ఎంత రెచ్చగొట్టినా సరే పవన్ కళ్యాణ్ గారు ఇంకో 15 సంవత్సరాల పాటు కూటమిలోనే ఉంటారు, కూటమితోనే ఉంటారు, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతారు. ఆయన కత్తందించలా, ఆయన కత్తందించలా. చెడుని తెగ నరకడానికి దేవతలందరూ ఏకమయ్యారు. గుర్తుపెట్టుకో ముందల, చెడుని తెగ నరకడానికి దేవతలందరూ ఏకమయ్యారు. ఆ చెడుని తెగ నరికిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పెట్టడానికి ఆఖరికి ఎన్నో సంవత్సరాల నుంచి కరెంటు గోడు నోచుకొని గిరిజన గ్రామాలకి కరెంట్ ఇచ్చారు, రోడ్లు వేస్తున్నారు, డోలీ బాధలు ఉండకూడదని చెప్పి కంటైనర్ హాస్పిటల్ పెడుతున్నారు అక్కడ. ఇవన్నీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. నీ కళ్ళకు కనపడవా? అయినా మనం ఎక్కడున్నాంలే Andhra Pradesh లో. ఎప్పుడు చూసినా చెన్నై హైదరాబాద్, చెన్నై హైదరాబాద్, చెన్నై హైదరాబాద్. మధ్యలో ఒక రోజు వస్తావు, ప్రెస్ మీట్ పెడతావు, వెళ్ళిపోతావు. చెన్నైలో షూటింగు, హైదరాబాద్ లో షూటింగు, ఆంధ్రాలో మేకప్, తర్వాత ప్యాకప్. ఇదే కానీ నీ పని. ఎప్పటికైనా మారు. మారలేదనుకో ప్రజలు ఇంకా మిమ్మల్ని దారుణంగా, దారుణాది దారుణంగా 11లో ఉన్న వాళ్ళని ఒకటికి తీసుకొస్తారు, గుర్తుపెట్టు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.